Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్నందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. సిల్వర్ కాంబినేషన్లో వస్తున్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. హ్యాండ్స్కి అయితే కనుక ఫుల్ స్టోన్ పూస వర్క్ అనేది రావటం జరుగుతుంది. బ్యాక్ వచ్చేసేసి సింపుల్ బుట్టా కాంబినేషన్లో ఉంటుందండి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఈ విధంగా గ్రీన్ కాంబినేషన్ అయితే రావటం జరుగుతుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ కాంబినేషన్ రావటం జరుగుతుంది. లైట్ వెయిట్గా ఉంటాయండి. మెయిన్ అయితే గుచ్చుకోవడం జరగదండి. చాలా మెత్తగా ఉంటాయి. బ్లౌజ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్కి బుట్టా కాంబినేషన్ కూడా ఉంటుందండి. ఈ విధంగా హ్యాండ్స్కి అయితే కనుక వర్క్ అనేది రావటం జరుగుతుంది. అలాగే ఇది ఈ రేట్ ఇవైతే కనుక ఇవి కొంచెం రేటు పెచ్చి ఎక్కువేనండి, కానీ మీకు బెస్ట్ ఆఫర్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, దగ్గరలో ఉంది, కానీ న్యూ ఇయర్ ఉంది అండ్ సంక్రాంతి ఉంది కాబట్టి మీకు అయితే కనుక బెస్ట్ ఆఫర్ ఇవ్వటం జరుగుతుందండి. 1500 దాకా అమ్మొచ్చండి ఈ శారీస్. కానీ మీకైతే ఎవరు తీసుకున్నా కూడా లో ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి అందరూ కూడాను, ఎందుకంటే మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్. కనుక ఎవరు తీసుకున్నా కూడా మీకు తక్కువ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. కావలసిన వాళ్ళైతే కనుక త్వరగా బుక్ చేసుకోండి. త్వరగా బుక్ చేసుకున్నారంటే మీకు అన్ని శారీస్ కూడా లో ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా హోల్సేల్ ఉంటుందా అక్క అంటున్నారండి. అలాగే మేము హోల్సేల్ కూడా ఇస్తుంటామండి. మా షాప్లోనే మీకు హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తాను, బల్క్గా తీసుకోవాలనుకున్నా కూడా ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఇవి కాంబినేషన్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయండి. శారీస్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. మెయిన్ చాలా లైట్ వెయిట్ అండి. ఎక్కడ కట్టుకెళ్ళినా కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. కంఫర్ట్గా ఉంటాయి, గుచ్చుకోవడం జరగదు. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. Gold colour and maroon combination flower డిజైన్తో వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో కలెక్షన్ అయితే కనుక. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే వీటి కాస్ట్ అయితే మీకు చెప్తానన్నా కూడా ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. 1 తీసుకున్నా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.